మరోసారి రాజ్తో కలిసి ఫొటోస్ని షేర్ చేసింది శామ్. సమంత కొత్త ఇంట్లోనే రాజ్ నిదిమోరుతో కలిసి దివాళీ సెలబ్రేషన్స్ కూడా జరుపుకుంది. వీరిద్దరితో పాటు సమంత ఫ్యామిలీ కూడా ఉండడం అందరికీ షాకింగ్ అనిపిస్తుంది. వీరిద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని ఈజీగా అర్థమవుతుంది. ఈ ఫొటోస్ అన్ని చూస్తుంటే దీనికి ఫ్యామిలీ కూడా ఒప్పుకున్నారని అనిపిస్తుంది. సమంత అన్నయ్యలు రాజ్ నిదిమోరుతో కలిసి ఫ్యామిలీ అంతా కలిసి ఇంట్లోనే దివాళీ సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. దీనికి సంబంధించిన ఫొటోస్ కూడా శామ్ షేర్ చేసింది. ఈ మధ్య నవంబర్లో బిగ్ సర్ప్రైజ్ ఉందని కూడా చెప్పడం చాలా ఎక్సైటింగ్గా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్ అంతా. సినిమా అప్డేట్ అయితే ఓకే, కానీ రాజ్ నిదిమోరుతో పెళ్ళంటే మాత్రం not okay అంటూ ఇప్పటికే సమంత కామెంట్ సెక్షన్ అంతా నింపేస్తున్నారు నెటిజన్లు. దీనికి కారణం కూడా మనందరికీ తెలిసిందే. రాజ్ నిదిమోరుకి భార్య పిల్లలు ఉండడం, వాళ్ళని వదిలేసి సమంతని చేసుకోవడం ఫ్యాన్స్ కి మాత్రం నచ్చడం లేదు. సమంత రాజుల ఫొటోస్ ని ఎప్పుడు షేర్ చేసినా సరే ఎన్నో నెగిటివ్ కామెంట్స్ తో వైరల్ అవుతూ ఉంటాయి. అందుకే ఈ మధ్య రాజ్ నిదిమోరు బర్త్డేకి కూడా విష్ చేయడం మానేసింది శామ్. ఈ మధ్య ఫొటోస్ ని షేర్ చేయడం కూడా మానేసింది. ఇప్పుడేమో సడన్ గా రాజ్ నిదిమోరుతో కలిసి దివాళీ సెలబ్రేషన్స్ చేసుకుంటూ కనిపించింది. అయితే శామ్ ఈ రోజు షేర్ చేసిన ఫొటోస్ చూస్తుంటే నవంబర్ లో పెళ్లి చేసుకునే కనిపించేలా ఉంది. సమంత రాజ్ నిదిమోర్లు పెళ్లి చేసుకుంటారని మీకు అనిపిస్తుందా? కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి.